ట్రైలర్ మాత్రం ఎగ్దమ్ గుద్ద అయిపోయింది రఫ్ మొత్తం ఎట్లా ఉండదంటే ట్రైలర్ మాత్రం ఒక బీబత్స ఉంది ట్రైలర్ మాత్రం ఎక్స్పెక్టేషన్ మాత్రం చాలా ఉన్నాయి ట్రైలర్ ఏ రేంజ్లో ఉందంటే ఫుల్ మూవింగ్కి ఏ రేంజ్లో ఉంటుందో మనం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవాలి సూపర్గా ఉంది మ్యూజిక్ మాత్రం గుద్దవాళ్ళిపోయింది ఒక లెవెల్ ఓటేషన్ ఆ ఆ ట్రైలర్ చూస్తూ ఉంటేనే అసలు బూజ్ బంప్సే మామూలుగా ట్రైలర్ డైరెక్షన్ కానీ మ్యూజిక్ కానీ చాలా డిఫరెంట్ గా ఉన్నాయి స్టోరీ అర్థమైతే లేదు సస్పెన్స్ థ్రిల్లర్ థ్రిల్లర్ అసలు అసలు నిజంగా ఎంత ఎగ్జైటెడ్ ఉన్నా అంటే థర్టీ ఫస్ట్ కి ఈసారి మాత్రం నిజం చెప్తున్నా ఫుల్ ఫుల్ మిల్స్ అన్నట్టు ఫ్యాన్స్ ఈసారి మాత్రం చెప్తున్నా కదా ఇది మాత్రం ఆ ఏ దేవరకొండ అన్న ఒక మాట అయిపోయిండు ఈసారి కానీ తిరుపతి ఇంకన్నా స్వామి నా వైపు ఉండాలనిపిస్తుంది అదే ఈ బాగుంది ఇప్పుడు నేను చెప్పాలంటే విజయదే ఫ్యాన్ కాదు నేను ప్రభాస్ ఫ్యాన్ ని ట్రైలర్ మాత్రం గుత్తవాలిపోయింది